ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనము ఈ భూమిపైన దర్శనం చేసుకుంటే చాలు అని అనిపించే ఆలయాలు కొన్ని ఉన్నాయి. కానీ మనం మన లోపలికి ప్రయాణం మొదలయ్యే స్థలాలు మాత్రం చాలా అరుదుగానే ఉన్నాయి. అలాంటి అరుదైన క్షేత్రాల్లో అత్యంత భయంకరమైనది, అత్యంత శక్తివంతమైనది శ్రీశైలము. అందుకే శ్రీశైలాన్ని మన పూర్వీకులు, సాధువులు, సిద్ధులు శ్రీశైలము అన్నది కైలాసానికి ద్వారము అని పిలిచారు. కానీ ఇక్కడ ప్రశ్న ఒక్కటే, శ్రీశైలము అన్నది నిజంగానే కైలాసానికి ద్వారమా, లేదా ఇది కేవలం ఒక ఉపమానం మాత్రమేనా? అసలు మనకు శాస్త్రాలు, పురాణాలు ఏం చెప్తున్నాయి అన్న విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ ప్రశ్నలు అన్నిటికీ కూడా మనం ఇప్పుడు పూర్తిగా సమాధానం తెలుసుకుందాము. అసలు కైలాసం అంటే ఏమిటి? ముందుగా ఒక విషయం అర్థం చేసుకోవాలి. కైలాసం అన్నది ఒక పర్వతం మాత్రమే కాదు. కైలాసం అంటే శివ చైతన్య స్థితి, ద్వంద్వాలు లేని స్థలము, అహంకారము లేని లోకము, జనన మరణాలకు అతీతమైన స్థితి. హిమాలయాలలో ఉన్న కైలాస పర్వతము ఈ స్థితికి ఒక భౌతిక ప్రతీక మాత్రమే. అంటే కైలాసం ఒక స్థలం కాదు, కైలాసం ఒక స్థితి. అయితే కైలాసానికి ద్వారం అంటే ఏమిటి? ద్వారం అంటే లోపలికి వెళ్ళే మార్గము అని అర్థము. శివ చైతన్య స్థితిలోనికి మనిషి నేరుగా వెళ్ళలేడు. మధ్యలో ఒక సాధనా క్షేత్రం కావాలి. అది ఒక శక్తి కేంద్రం కావాలి. మనిషిలోని అహంకారం కరిగే ప్రదేశం కావాలి. అలాంటి ప్రదేశమే మన శ్రీశైలము. ఈ శ్రీశైలమే శివుడు భూలోకంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న స్థలము అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే శివుడు భూలోకంలో చాలా చోట్లనే ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆయన స్థిర నివాసం చేసుకున్న స్థలాలు చాలా తక్కువ అనే చెప్పాలి. అలాంటి అరుదైన స్థలాలలో అత్యంత శక్తివంతమైనది ఈ శ్రీశైలము. కుమారస్వామి వియోగంతో భక్తుల కరుణ కోసము, లోక కళ్యాణం కోసము శివుడు ఇక్కడే నిలిచిపోయాడు. అంటే ఇది కేవలం ఆలయం కాదు, శివుడి నివాస ద్వారము. ఈ ఆలయానికి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రత్యేకమైన స్థానం ఉంది. మన భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కానీ శివుడు అలాగే శక్తి ఒకే క్షేత్రంలో ఉన్నది మాత్రము శ్రీశైలం ఒక్కటే. అక్కడ మల్లికార్జునుడు శివుడు, భ్రమరాంబికాదేవి శక్తి. ఈ రెండు శక్తులు కలిసే చోటే కైలాసతత్వం సంపూర్ణం అవుతుంది. ఎందుకంటే కైలాసము శివ ప్లస్ శక్తి సమతుల్యము.
అందుకే శ్రీశైలాన్ని కైలాసానికి ద్వారం అని అంటారు. అర్ధనారీశ్వర తత్వము ద్వారానికి తాళం చెవి లాంటిది. కైలాసానికి వెళ్ళాలి అంటే ఒక్క శివభక్తి సరిపోదు, ఒక శక్తి ఆరాధన మాత్రమే సరిపోదు. ఈ రెండూ కూడా సమానంగా ఉండాలి. ఈ తత్వము ప్రత్యక్షంగా కనిపించే క్షేత్రము శ్రీశైలము. అందుకే ఇక్కడ దర్శనము అంటే అంతర్గత ద్వారం తెరుచుకోవడము, మనసు శూన్యానికి చేరుకోవడము. దక్షిణ కైలాసంగా శ్రీశైలము. హిమాలయ క్షేత్రానికి దక్షిణ భారతంలో ఒక ప్రతిరూపము ఉంది, అదే శ్రీశైలము. ఇక్కడ ఎత్తైన పర్వతాలు, ఎంతో ఘనమైన నల్లమల్ల అడవులు, ప్రశాంతమైన నిశ్శబ్దము, తపస్సు వైబ్రేషన్స్, ఇవన్నీ కైలాస వాతావరణానికి సరిగ్గా సరిపోతాయి ఇక్కడ. అందుకే యోగులు, సిద్ధులు ఈ ప్రాంతాన్ని దక్షిణ కైలాసం అని అంటారు. అర్జునుడు తపస్సు ద్వారం తెరిచిన ఉదాహరణలు కూడా ఇక్కడ ఉన్నాయి. పాశుపతాస్త్రం కోసము ఎందుకు శ్రీశైలానికి వచ్చాడు? ఎందుకు అంటే ఇది శివుడు సులభంగా ప్రత్యక్షమయ్యే స్థలము, అహంకారము కరిగేటువంటి క్షేత్రము ఇది, ధర్మానికి స్పందించే ప్రాంతము. అర్జునుడి తపస్సుతో ఈ స్థలము కైలాసానికి ద్వారము అన్న మాటకు ప్రత్యక్ష సాక్ష్యం ఇది. అయితే సిద్ధులు ఇప్పటికీ కూడా ఎందుకు శ్రీశైలంలో నివసిస్తున్నారు? అక్కడ ఉండేటువంటి సాధువులు ఇలా చెప్తారు, కైలాసానికి వెళ్ళే ముందు మనసు శుద్ధి చేసుకోవాలి. ఆ శుద్ధి అంతా కూడా ఇక్కడ ఈ శ్రీశైలంలోనే జరుగుతుంది. అందుకే ఇప్పటికీ సాధువులు, అఘోరీలు, నాగసాధువులు, యోగులు వీళ్ళంతా కూడా ఇక్కడ నల్లమల్ల అడవుల్లో ధ్యానము, తపస్సు చేసుకుంటూ మనకు కనపడుతూనే ఉంటారు. వీళ్ళ నమ్మకం అంతా కూడా ఒక్కటే, శ్రీశైలాన్ని దాటితే కైలాసం దగ్గర పడుతుంది అని వాళ్ళు నమ్ముతారు. కాలము ఇక్కడ ఎందుకు నెమ్మదిస్తుంది అంటే, శ్రీశైలానికి వెళ్ళిన ప్రతి భక్తుడు చెప్పేటువంటి మాట, ఇక్కడ టైం ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇదంతా కూడా శాస్త్రీయంగా కాకపోయినా ఆధ్యాత్మికంగా మాత్రము నిజం అని చెప్పాలి. ఎందుకు అంటే కైలాస స్థితిలో కాలం ఉండదు, ద్వంద్వాలు ఉండవు. ఇలాంటి స్థితికి మొదటి మెట్టు ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలము. అయితే శ్రీశైలంలో మల్లికార్జునుడి దర్శనము ఎందుకంత ప్రత్యేకము అని భావిస్తారు అంటే, ఇక్కడ ఉన్న శ్రీశైల దర్శనము అద్భుతాలు అయితే చేయదు. ఈ దర్శనము అన్నది మనిషిలోని మార్పును తెస్తుంది. అది ఏమిటి అంటే, మనం మనిషిని లోపలికి తిప్పుతుంది.
మనిషిలో ఉన్న అహంకారాన్ని తగ్గిస్తుంది. మనిషిలో ఉన్న భయాన్ని కరిగిస్తుంది. మనిషిని శివతత్వానికి దగ్గర చేస్తుంది. అందుకే దీనిని కైలాసానికి ద్వారం అని అంటారు. మోక్ష మార్గానికి ప్రవేశం అంటారు. ఓం నమః శివాయ. హృదయానికి తాకే ఈ ముగింపు మీ అందరికీ కూడా కైలాసం ఎక్కడో హిమాలయాల్లో ఉందని అనుకుంటే మన ప్రయాణం ఆగిపోతుంది. కైలాసం అన్నది మనలో ఉందని అర్థం చేసుకుంటే ప్రయాణం మొదలవుతుంది. ఈ ప్రయాణానికి ద్వారము, ఈ మార్గానికి మొదటి మెట్టు, ఈ శివతత్వానికి ప్రవేశ ద్వారము ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలము. అందుకే మన పూర్వీకులు చెప్తారు, శ్రీశైలం దర్శిస్తే కైలాసం దగ్గర అవుతుంది. ఆ శివుడి కృప ఎల్లప్పుడూ కూడా మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓకే, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.